హలో ఫ్రెండ్స్, నమస్తే. 2 రోజుల క్రితం కేంద్ర మంత్రి Kishan Reddy ఇంట్లో ఢిల్లీలో నిర్వహించిన సంక్రాంతి వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర Modi తో పాటు అనేక కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. వారితో పాటు రాష్ట్రంలో నుండి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు PV Sindhu కావచ్చు, సినీ ప్రముఖులు అనేక మంది పాల్గొన్నారు. వీరిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది మాత్రం మెగాస్టార్ చిరంజీవి. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి ఆ వేడుకల్లో హాజరు కావడమే కాకుండా చిరంజీవికి ప్రధానమంత్రి నరేంద్ర Modi ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇచ్చినట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజారాజ్యాన్ని ఏర్పాటు చేసిన చిరంజీవి ప్రజారాజ్యం అనంతరం దాన్ని Congress లో విలీనం చేసి ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటున్న ప్రజల నుండి చిరంజీవి మీద అయితే ఎలాంటి వ్యతిరేకత లేదు. అదేవిధంగా చిరంజీవి మీద ప్రజలలో సానుకూల దృక్పథం అయితే ఉంది. సదరన్ ఇండియాలో బాగా వేయాలనుకుంటున్న BJP కి ఇక్కడ నుండి ఒక ప్రముఖ వ్యక్తి అయితే అవసరం ఉంది. ఎందుకంటే నార్త్ ఇండియాలో లాగా సదరన్ ఇండియాలో BJP వాళ్ళు అయితే మత రాజకీయాలు చేయలేరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక పరిస్థితులు వేరు, విద్యా వ్యవస్థ వేరు. నిజాం వ్యతిరేక పోరాటం నుండి ఇప్పుడు మలిదశ పోరాటం వరకు కావచ్చు, తమిళనాడులో పెరియార్ పోరాటం కావచ్చు, ఆంధ్రాలో అనేక పోరాటాలు కావచ్చు. ఈ అన్ని పోరాటాలు మత రాజకీయాలకు సెంట్రిక్ గా కాకుండా కేవలం తమ అస్తిత్వం, తన ఉనికి కోసం చేసిన పోరాటాలు. ఇలాంటి పోరాటాలు జరిగిన ప్రాంతంలో మత రాజకీయాలు చేయడం కొంత కష్టంగానే ఉంటుంది. కానీ సదరన్ ఇండియాలో సినీ ప్రముఖులకైతే అనేక ప్రత్యేక స్థానం ఉంది. వాళ్ళని అభిమానిస్తారు, ఆరాధిస్తారు. అంటే అనేక మంది ఉదాహరణలు ఉన్నారు. Jaya Lalitha నుండి మొదలుకుంటే ఇప్పుడున్న Pawan Kalyan వరకు అనేక మంది సినీ ప్రముఖులు రాజకీయాల్లో వచ్చారు, రాణిస్తున్నారు. ఇప్పుడు తమిళనాడులో విజయ్ కూడా రాజకీయ రంగేట్రం చేశారు. BJP గతంలో కూడా తమిళనాడు నుండి సూపర్ స్టార్ రజనీకాంత్ తోటి రాజకీయ ప్రవేశం చేయించి లాభం పొందాలని చూసింది. కానీ కొన్ని కారణాల వల్ల రజనీకాంత్ అయితే రాజకీయ ప్రవేశం అయితే చేయలేకపోయాడు. కానీ అక్కడ BJP ఏదో ఒక విధంగా సదరన్ ఇండియా నుండి ఒక ప్రముఖ సినీ వ్యక్తిని తమ రాజకీయాల్లోకి రావాలి, రప్పించుకోవాలి, దాని ద్వారా ఇక్కడ బలపడాలని ఎప్పటి నుండో ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయిన Pawan Kalyan BJP కి అత్యంత సన్నిహితంగా ఉన్నాడు. తెలుగుదేశం కంటే Pawan Kalyan BJP కి అత్యంత సన్నిహితంగా ఉన్నాడు. దాంతోపాటు చిరంజీవి కూడా తటస్థంగా ఉన్న ఎంతో కొంత కూటమి ప్రభుత్వం వైపు అయితే మొగ్గు చూపుతున్నాడు. రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, తమిళనాడులో కూడా చిరంజీవికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. అతను ఎంతో కొంత ప్రభావం అయితే ఈ ఏరియాలో కూడా చూపగలడు. అందుకే చిరంజీవిని ప్రత్యక్షంగా BJP లోకి ఆహ్వానిస్తున్నారు. కానీ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రాకున్నా, బీజేపీలోకి చేరకున్నా, కూటమి ప్రభుత్వం తరపున, BJP తరపున ఆయన ప్రచారం చేసిన, తమ వైపు నిలబడ్డ ఎంతో మేలు జరుగుతుందనేది వారి అంచనా. ఇప్పటికిప్పుడు చిరంజీవి రాజకీయాల్లో రాకున్నా, బీజేపీలో చేరకున్నా, చిరంజీవి తమతోనే ఉన్నాడు, తమతో ఉంటాడు అనే అభిప్రాయం ప్రజల్లో కలిగించడానికి గతంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన అల్లూరి సీతారామరాజు ఒక ఈవెంట్లో కావచ్చు, ఇప్పుడు సంక్రాంతి వేడుకల్లో కావచ్చు, chiranjeevi కి BJP ఇస్తున్న ప్రాధాన్యతను బట్టి చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే అతన్ని ద్వారా తాము బలపడాలి అనే అంచనా అయితే BJP లో బలంగా ఉంది. సదరన్ ఇండియాలో BJP బలపడాలంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రముఖుల అవసరం అయితే ఎంతైనా ఉంది అని వాళ్ళు అనుకుంటున్నారు. BJP లో ఇప్పటికిప్పుడు chiranjeevi చేరుకున్న ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి, కూటమి తరపున మరియు BJP తరపున సదరన్ ఇండియాలో chiranjeevi సేవలను వినియోగించుకోవాలని మాత్రం BJP ఖచ్చితంగా భావిస్తుంది.